पेरियार आर क्यू न्यूज़ ఈరోజు పెద్దపల్లి జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులు సమ్మెలో పాల్గొనం రాష్ట్ర ప్రభుత్వం గత ఏడు నెలల పెండింగ్ బిల్లులు ఇవ్వాలి మరి మధ్యాహ్న భోజన కార్మికులకు కోడిగుడ్ల బిల్లులు ఇవ్వకుండా మధ్యాహ్న భోజన బిల్లులు ఇవ్వకుండా గౌరవ వేతనం కూడా ఇవ్వకుండా ఇబ్బంది పాలు చేస్తుంది మేము గత పది సంవత్సరాలుగా చెప్తున్నాం అంగన్వాడికి ఎలాగైతే నిత్యావసర వస్తువులు సప్లై చేయాలో చేసి కనీస వేతనం ఒక పదివేల రూపాయలు ఇవ్వని చెప్పినాం మరి కేసీఆర్ ప్రభుత్వం మీద పైనసారి పేన కేసీఆర్ ఉన్నప్పుడు సింపుల్ ఉన్నప్పుడు మేము సమ్మె చేస్తే టిఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేలు పెంచింది అదే సందర్భంలో మళ్ళీ టిఫిన్ చిన్న పిల్లలకి ఎవరికైతే ఉన్నదో అల్పాహారం మొదలుపెట్టిండు ఇంకొక రెండు వేల రూపాయలు అల్పాహారం తోటి స్టార్ట్ చేస్తానని ప్రభుత్వాన్ని డిజాల్వ్ చేయాలని మళ్ళీ ప్రభుత్వం వచ్చే రెండు వేలు ఇంకో రెండు వేలు ఇస్తా అని చెప్పాడు కానీ ఆయన ప్రభుత్వం పేరుంది కాగానే మరి కాంగ్రెస్ ప్రభుత్వం అల్పాహారాన్ని తీసేసింది అదే మూడు వేల రూపాయలతో ఉన్నది మరి ఆ సమయంలో మేము ధర్నా చేస్తున్నప్పుడు కాంగ్రెస్ శాసనసభ్యులు అయితే ఎవరైతే ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మత్యాల పోయిన కార్మికులకు పదివేల రూపాయలు ఇస్తా అల్పాహారం ఏంటిది మెస్బిల్లుల పరిస్థితి ఏంది తెలుసుకొని మీకు న్యాయం చేస్తా అన్నాడు రెండు సంవత్సరాలు రైతుంది మధ్యాహ్నం పోయిన కార్మికుల గౌరవ వేతనం పట్టించకపోవడమే కాకుండా కనీసం పెండి బిల్లులు సైతం ఇవ్వలేని పరి దుస్థితి దుస్థి దుర్భర పరిస్థితిలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది పిల్లలకు మంచి భోజనం అంటుండు మరి మెనువులు పెడుతుండు కేంద్ర ప్రభుత్వం రూపాయి పెంచినప్పుడల్లా ఒక పూటతోటి స్టార్ట్ అయిన మధ్యాహ్న భోజనం ఈరోజు రంగురంగుల మినలతో కిచిడి అంటాడు బిర్యానీ అంటాడు మూడు పూటల ఎగ్స్ అంటాడు మరి పొద్దుగాల రాగిజావు అంటాడు ఇవన్నీ చేయాలంటే పొద్దున ఎనిమిది గంటలకు పోయి సార్లతోటి నాలుగు గంటల వరకు బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది ప్రభుత్వం ఆలోచించాలే ఆలోచించి మధ్యాహ్నమైన కార్మికులకు పూర్తి టైముగా కనీసం పదివేల జీతం ఇవ్వాలి ఇస్తేనే అవన్నీ పనులు చేయగలుగుతాం అలాగే కొడుగుడ్డు రేటు ఆరు రూపాయలు ఇస్తే మార్కెట్లో ఏడు రూపాయలు ఉంటుంది మరి ఎట్లా పెట్టగలుగుతాం అదొకటి ప్రభుత్వం ఆలోచించాలి మీరు కొనుక్కొని తినడం లేదా ఉపాధ్యాయులకు కూడా తెలుసు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో అమ్మ మీరు ప్రభుత్వాన్ని అడుగు అంటారు ఎంఈఓళ్ళు ప్రభుత్వాన్ని అడుగు అంటారు డీవోలు ప్రభుత్వాన్ని అడుగు అంటారు మరి మేము అనుకోవడానికి సమయం అయితే మిమ్మల్ని తీసేస్తాం రేపటి నుండి బడికి రాకుండా అని బెదిరింపులకు పాల్పడతారు దయచేసి అధికారులకు చెప్తున్నాం మేము ప్రభుత్వంపై పోరాటం చేస్తున్నాం ప్రభుత్వంపై ప్రభుత్వాన్ని నిరసన తెలిపి అడుగుతున్నాం ప్రభుత్వం మీద నిరసన తెలుపుడకు సమ్మె అనేది రాజ్యాంగం ఇచ్చిన కార్మికులకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు మరి ఆ హక్కును కూడా మిమ్మల్ని తీసేస్తామని తెలివిస్తే మరి మంచిగా ఉండేది ప్రభుత్వం కూడా ఆలోచించాలి మాకు మంచి ఇప్పుడు మంచి జీతాలు ఇచ్చిన తర్వాత మేము రోడ్ ఎందుకు ఎక్కుతాం ఇంతమంది మహిళలు రోడ్ మీదకి ఎందుకు ఎక్కుతారు కాబట్టి ప్రభుత్వం ఆలోచించి మధ్యాహ్నం అయిన కార్మికులకు పెండింగ్ బిల్లులు రూపాయి లేకుండా చెల్లించి గ్యాస్ కాడికి వెళ్ళి ఫ్రీగా సప్లై చేయాలి ఇప్పుడు గ్యాస్ కలెక్టర్ గారు తెలిపినట్టు గ్యాస్ను ఇస్తున్నామని చెప్పారు మళ్ళీ మేము స్టవ్ కొనుక్కోవాలి పైప్ కొనుక్కోవాలి గ్యాస్ అంటున్నాడు ఎందుకు కొనుక్కుంటాం అది మా ఇంట్లోకి ఏమన్నా అవసరమా పిల్లలకి బడి పిల్లలకే కదా అవన్నీ ఇప్పటి వరకు మొత్తం గ్యాస్ నుండి మొదలుకొని మొత్తం అంగన్వాడికి తీసుకురావాలి ఇయ్యాలి లేని పక్షంలో పెద్దపల్లి జిల్లాలో స్టార్ట్ అయిన మధ్యాహ్న భోజన కార్మికుల సమస్య ఇది యూనియన్లకు సంబంధం లేకుండా నాయకులకు సంబంధం లేకుండా నుండి వచ్చిన పెద్ద నుండి వచ్చిన సమ్మె వీళ్ళందరి కోరిక మేరకే మేము ఇక బల్లల్లో పాఠశాలల్లో పని చేయలేకపోతున్నామన్నా కోడిగుడ్డు రేటు డబల్ అయింది లేకుంటే పెట్టుకుంటారు అని చెప్తే అందరం కలిసి సమ్మెస్ ఇచ్చినాం రాష్ట్ర వ్యాప్త మధ్యాహ్నం పోయిన కార్మికులు కూడా తెలుపుతున్నా మీరు కూడా సమ్మెలో పాల్గొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంటేనే మధ్యాహ్న పోయిన కార్మికులకు న్యాయం జరుగుతుంది లేకపోతే మనకి ఎవరో వస్తారు ఏమో చేస్తారో అని చూస్తే మాత్రం కాదు మధ్యాహ్నం పోయిన కార్మికులుగా మీకు మీరుగా సమ్మెలో పాల్గొనడానికి కూడా నేను మధ్యాహ్న పోయిన కార్మికులను వినవిస్తున్నాను